నమస్కారం, merzaa television కి స్వాగతం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, మహిళా సాధికారతే ధ్యేయంగా పేదల పక్షాన నిలుస్తున్నటువంటి ప్రభుత్వం, పేద పక్షపాతి ప్రభుత్వం, మహిళా పక్షపాతి ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం అని ఈ ఐదేండ్ల పరిపాలన చూసి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ ఐదేండ్లలో మరి మన జగనన్న ఆ రోజు పాదయాత్రలో భాగంగా ప్రజల కష్టాలను తెలుసుకొని ఒక అన్నలా, ఒక తమ్ముడిలా, ఒక కొడుకులా, ఒక మనవడిలా ఈరోజు మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలని ఒకదాని తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ మరి గ్రామ స్వరాజ్యం అంటే గాంధీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యంలో వాలంటీర్ వ్యవస్థని తీసుకొని వచ్చి నేరుగా ప్రజల ఇంటి వద్దకే సంక్షేమ పథకాలను అందించినటువంటి ప్రభుత్వం మన దేశంలో ఎక్కడైనా ఉందంటే అది కేవలం మన జగనన్న ప్రభుత్వమే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియచేస్తున్నాను. మరి మన జగనన్న పేదల పక్షాన నిలబడి మరి అక్కా చెల్లెమ్మలకు చేయూత పథకం ద్వారా ఆసరా పథకం అయితేనేంటి, మరి పేద పిల్లలు, బడుగు బలహీన జాతికి చెందినటువంటి పేద పిల్లలు ఉన్నత విద్యను అభ్యసించాలని వారికి విద్యా దీవెన అయితేనేంటి, అమ్మ ఒడి పథకాల ద్వారా అయితేనేంటి, మరి రైతులకు రైతు భరోసా పథకం ద్వారాను మరి ఇలాంటి అన్ని సంక్షేమ పథకాలను ప్రజలకు ప్రవేశపెడుతూ మరి వారి అభివృద్ధి కోసము, మహిళా అభివృద్ధి కోసము, సమాజంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో ఉండాలని చెప్పి మన జగనన్న ఒక కుటుంబ సభ్యులాగా ఆలోచించి మళ్ళీ ప్రజల ముందుకు సంక్షేమ పథకాలను తీసుకొస్తున్నటువంటి మన జగనన్న పేదల పక్షపాతి ఆ మన జగనన్న మరి ఆలోచిస్తుంటే ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు అలాంటి సంక్షేమ పథకాలని చేయూత అయితేనేంటి, ఆసరా అయితేనేంటి, మరి ఇన్పుట్ సబ్సిడీ అయితేనేంటి, విద్యా దీవెన అయితేనేంటి, ఈ పథకాలని ఆపివేసి కోర్టులో కంప్లైంట్ చేసి మరి కంప్లైంట్ చేసి జగనన్న కుట్రపూరితమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తుంటే మరి జగనన్న పేదల పక్షన పక్షగా నిలబడుతూ పేదల కోసము మరి కోర్టుకు వెళ్లి అనుమతి తెచ్చుకున్నారు మన జగనన్న. మరి అయినా కూడా మరి ఈ కుట్ర రాజకీయాలు ఆపకుండా చంద్రబాబు నాయుడు గారు ఈసీకి కంప్లైంట్ చేసి నవతరం పార్టీ ద్వారా అడ్డు పెట్టుకొని మరి కోర్టులో దాఖలు అప్పీలు దాఖలు చేశారు. మరి ఇట్లా కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ప్రజలను ఇంకెంత మోసం చేయాలి అని చూస్తున్నారు. మరి జగనన్న కేవలం ప్రజల అభివృద్ధి కోసము ఒక అన్నలాగా మరి బాగుపడాలని ఆలోచిస్తుంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రము ప్రజలకు అన్యాయం చేయాలని ఆలోచిస్తున్నారు. అంటే ప్రజలు నీ రాజకీయాలు రాజకీయాలతో చూసుకో, అంతేకాని ప్రజలు తింటున్నటువంటి కంచంలో మట్టి కొట్టకూడదు అని ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పేలాగా నీకు వచ్చే రానున్న ఎలక్షన్లో పదమూడవ తేదీన గట్టిగా ఫ్యాన్ బటన్ మీద నొక్కి ప్రజలందరూ కూడా నీకు బుద్ధి చెప్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. చంద్రబాబు ఖబర్దార్. మరి మా జగనన్న ఒక సొంత అన్నలాగా, ఒక తమ్ముళ్లాగా ఈరోజు ప్రజలందరూ చూస్తున్నారు. సంక్షేమ పథకాలు లబ్ధిదారులు తింటున్నటువంటి ప్రజలందరూ కూడా అభిమానం ఉంది, వారి గుండెల్లో ఉన్నారు జగనన్న, అభిమానం సంపాదించుకున్నారు. చూస్తూ ఉండు, నీ కుట్రపూరితమైనటువంటి రాజకీయాలకు మరి ఇది వాళ్ళు బుద్ధి చెప్పే సమయం దగ్గర పడింది. వచ్చే ఎన్నికల్లో గట్టిగా ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి మా జగనన్నని మళ్ళీ కూడా ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, రామరాజ్యం లాంటి మన జగనన్న ప్రభుత్వంలో ఎవరిది, మరి రాక్షస పాలన ఎవరిది? మరి జ ప్రజలు బాగుపడితే ఓర్వలేక కడుపు మంటతో ఈరోజు చంద్రబాబు నాయుడు ఇట్లా కుట్రపూరితమైన రాజకీయాలు చేస్తూ పథకాలను ఆపించడం అది సరైన పద్ధతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలుసు తెలియజేస్తున్నాను.
రాష్ట్రంలో గత నాలుగున్నర సంవత్సరములుగా వైఎస్ఆర్ ఆసరా కానీ, రైతు భరోసా కానీ, అమ్మఒడి పథకం కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, ప్రతి ఒక్క పథకాలు కూడా స్కూల్లో చదువుకునే పిల్లలకి సదుపాయాలు కానీ, వాలంటీర్ల ద్వారా ముసలి వాళ్ళకి పింఛన్ ఇంటి దగ్గరకు పంపించే కార్యక్రమం కానీ, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జగనన్న చేస్తుంటే మన చంద్రబాబు నాయుడు గారు నాలుగున్నర సంవత్సరాల నుంచి సురక్షితంగా చేస్తున్నవన్నీ పక్కన పెట్టే విధంగా ఇప్పుడు ఎలక్షన్ టైంలో కరెక్ట్ జగనన్న అడ్డుకునే దానికి కోర్టులోకి పోయి అడ్డుకున్నారు. అయినా కూడా కోర్టులో పోరాడి జగనన్న గెలిచి వచ్చినా కూడా మళ్ళీ ఈసీకి కంప్లైంట్ చేశారు. గత రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో పసుపు కుంకాల కింద మన చంద్రబాబు నాయుడు ప్రజలందరికీ డబ్బులు వేసినప్పుడు ఈసీ అప్పుడు గుర్తుకు రాలేదు, అప్పుడు నిబంధనలు లేవు. కానీ ఇప్పుడు మాత్రము జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలకు మాత్రము నిబంధనలు అడ్డొస్తున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలా, ప్రజలందరూ కూడా గుర్తించాలా, చంద్రబాబు నాయుడు ఎంత నీచమైన రాజకీయం చేస్తున్నాడు, ఎంత నీచమైన పరిపాలన చేస్తున్నాడో గుర్తించి మే పదమూడో తారీఖున ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగనన్నకి గెలిపించి చంద్రబాబు నాయుడికి గట్టిగా బుద్ధి చెప్పాలని ప్రతి ఒక్కరిని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.